Welcome to Nenu mi Maddukuri. మరొకసారి మరొక పాటతోటి మేము ముందుకు వచ్చేసాను. ప్రతి ఒక్కరికి కూడా చిన్నప్పటి నుంచి ఏదో చిన్న చిన్న విషయాలు ఉంటాయి, కానీ అవి నెరవేరవు. భూమిపై ఉండగా నెరవేరవు. కొంతమందికి అలాగే అయిపోతుంది, కాలగర్భంలో కలిసిపోతారు మనుషులు. కానీ భగవంతుడికి నేను ఎన్నో రకాలుగా thanks చెప్తానే ఉంటాను. ఎందుకంటే ఆ కృష్ణ పరమాత్ముడు నా విష్ విన్నాడో ఏమిటో తెలియదు. ఈ రకంగా ఈ ప్లాట్ఫారం ద్వారా మీ అందరితోటి నేను షేర్ చేసుకోవడానికి ఒక మహాభాగ్యం కల్పించాడు ఆ భగవంతుడు. నేచరు వింటుందమ్మా. మనం ఏదైతే కోరిక గట్టిగా పెట్టుకుంటామో నేచర్కి చెప్తే ఆ నేచరు ఖచ్చితంగా కరుణిస్తుంది. నేను నేచర్ని నమ్ముతాను. నేచర్ని నమ్మితే ఒక్కసారి మీరు చూడండి, నేచర్ని నమ్మండి, నేచర్ మనతో మాట్లాడుతుంది. పంచభూతాలు మనలోనే ఉన్నాయి. పంచభూతాలు భూమి ఆకాశం అన్నీ బయట కూడా ఉన్నాయి. మనలో ఉన్న పంచభూతాలు బయట ఉన్న పంచభూతాలని కలిసి నేచర్తో మమేకమయ్యి మనం కోరుకుంటే ఆ విషయం తీరుతుంది. చిన్నప్పటి నుంచి నేను ఎలాగా ఇది ఎక్స్ప్లెయిన్ చేయాలి, నా వంటలు ఎలాగా, నా పాట ఎలాగా, నా మాట ఎలాగా, ప్రపంచంతో ఎలా మమేకం అవ్వాలి అని ఒక కోరిక ఉండేది. కానీ అది ఎలాగ అవ్వాలో నాకు తెలియలేదు. మరొక్కసారి నా మనవరాలకి సభాముఖంగా thanks చెప్పుకుంటున్నాను. చిన్నపిల్ల అయింది, ఆశీర్వదిస్తున్నాను. నాకు మంచి ప్లాట్ఫామ్ ఇచ్చింది మీ అందరితోటిని. ప్రొద్దుటే లెగిసి మీరందరూ నానమ్మ అద్భుత అని మీరు కామెంట్లు పెడుతుంటే, మీ మాట అద్భుతం, మీ పాట అద్భుతం, వంట అద్భుతం, మీరు ఏం చేసినా అద్భుతమే నానమ్మ అని మీరు కామెంట్లు పెడుతుంటే మీ అందరికీ చిన్నవారు అయితే ఆశీర్వదిస్తున్నాను, అలాగే పెద్దవారు అయితే నమస్కరించి దండం పెడుతున్నాను. ఇలాగే ఆశీర్వదిస్తూ ఉండాలని మీ గోదావరి ఆడపడుచుని మీ గుండెల్లో ఎప్పటికీ ఎప్పటికీ కూడా పెట్టుకుని ఆశీర్వదించాలని కోరుకుంటూ మరి ఈరోజు కస్తూరి రంగరంగ అనే ఒక పాటతోటి మీ ముందుకు వస్తున్నాను. అది నాకు చాలా ఇష్టం. మా ఊర్లో పేరవరంలో బ్రాహ్మల మామగారు అని ఉండారు. బోడు మామగారు అనేవాళ్ళం అన్నమాట. భర్త చనిపోతే బోడిగుండు చేయించుకుని ఈ కప్పుకునేవారు అన్నమాట. ఈ ధనుర్మాసంలో మా అమ్మగారు ఈ కస్తూరి రంగరంగ అని పాట పాడుకుంటా ఈదులంటా వచ్చేవారు బోడు మామగారు. నేను చిన్న పిల్లని, బా ఈ పాటలో ఎంత మీనింగ్ ఉందో, ఎంత అద్భుతంగా ఉందో, మనకు ఎలా వస్తుంది, మనం ఎలా పాడుకోగలం అనే థాట్లో ఉండేదాన్ని. తర్వాత ఎదిగిన తర్వాత నేను బుక్ కొనుక్కున్నాను. బుక్ ద్వారా నేను పాడుకుంటూ ఉండేదాన్ని. సరే, మనం యూట్యూబ్ ప్లాట్ఫారం ఉంది, పాటను ఆదరిస్తున్నారు. మొన్న లక్ష్మీదేవి కీర్తన పెడితే అందరూ ఆదరించారు, చక్కగా వర్ణించారు, కామెంట్స్ బాగా పెట్టారు. సరే, పాటను కూడా ఇష్టపడుతున్నారు కాబట్టి మీరందరూ అక్క అని పిలుస్తుంటే తన్మయత్వం అయిపోతాను, పెద్దమ్మ అని పిలిస్తే పొంగిపోతాను. ఇంతకన్నా ఏం కావాలండి మనిషికి? లాస్ట్ టైంలో ఆఖరి దశలో ఎటువంటి ఆలోచనలు ఎలాగకుండా ఇదే పెద్ద మెడిటేషన్ నాకు. రేపు ప్రొద్దుట నేను ఏ కంటెంట్ ఇవ్వాలి, ఏది ఇస్తే ఎవరు ఎంత సంతోషంగా ఉంటారని ఆలోచించి మెల్లగా చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాను. నానమ్మ ఇంట్లో మాట్లాడే మాట తీరు ఇలాగే ఉంటుంది, బయట మాట్లాడినా కూడా ఇదే తీరమ్మ, ఇందులో ఎటువంటి నటన కానీ ఏమీ లేదు. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా చిన్న పిల్లప్పటి నుంచి ఒకటే మాట, ఒకటే ఇది. నటన ఎలా ఉంటుందో నాకు రాదు, ఆ నటించడం తెలియదు. లోపల ఒకటి పెట్టుకుని బయట ఒకటి మాట్లాడను. ఇక్కడ ఏముందో ఓపెన్గా చెప్తాను. ఈ ధైర్యం ప్రతి ఒక్క మహిళకి ఉండాలని కోరుకుంటూ మరి పాత సంవత్సరానికి వీడ్కోలు చెప్తూ రెండు వేల ఇరవై ఐదుకి త్వరలో వస్తుంది ఇరవై ఆరు. మరి కొత్త సంవత్సరంలో నూతన సంవత్సరంలో అడుగు పెడుతున్నాం కాబట్టి అందరికీ ముందుగా అడ్వాన్స్డ్ హ్యాపీ న్యూ ఇయర్ చెప్తా. ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలతో మీరందరూ తొలుతూతూ ఉండాలని కోరుకుంటూ ఇట్లు Nenu mi Maddukuri మీ నానమ్మ. పాట అయితే లెంగ్తీ ఉంటుంది, మీనింగ్ అద్భుతంగా ఉంటుంది. అది మనం అందులో డెప్త్కి వెళ్ళిపోవాలి. ఆ భగవంతుడి దగ్గర డెప్త్కి వెళ్ళిపోతే ఆ పాట వింటా ఉంటే మనకు అసలు స్పృహ కూడా ఉండదు. అసలు అద్భుతంగా మనం అసలు ఎవరితోటి మాట్లాడాలనిపించదు, మళ్ళీ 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 వినవాలనిపిస్తుంది అన్నమాట. తనివి తీరినటువంటి పాట అన్నమాట. నాకైతే చాలా ఇష్టం. కృష్ణుడి మీద ఎలా పాడుకున్నా కూడా కృష్ణ పరమాత్ముడు ఇంటా వెంట కంటా ఉండి కాపాడుతూనే ఉంటాడు. నన్నే కాదు మీ అందరినీ కూడా ఆశీర్వదిస్తూ ఉండాలని కోరుకుంటూ మరి పాటలోకి వెళ్ళిపోదాం పదండి. నచ్చిన వారు ఒక లైక్ చేయండి, కొత్త వారు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి బంధువులకి అందరికీ కూడా షేర్ చేయండి. Thank you. మరి పదండి పాటకి వెళ్ళిపోదాం. కస్తూరి రంగరంగా నాయన్న కావేటి రంగరంగా శ్రీరంగ రంగరంగా నిను బాసి నేనెట్లు మరచుందురా. కంసుణ్ణి సంహరింప సద్గురుడు అవతారమెత్తెనప్పుడు దేవకీ గర్భమునను కృష్ణావతారమై జన్మించెను. ఏడు రాత్రులు చెరచి ఒక్క రాత్రి ఏకరాత్రిగా చేసెను. ఆదివారము పూటను అష్టమి దినమందు జన్మించెను.
తలతోను జన్మమైతే తనకు బహుమోసంబు వచ్చుననుచు ఎదురు కాళ్లను పుట్టెను. ఏడుగురు దాదులను చంపెనప్పుడు నెత్తురుతో ఉండి అప్పుడు ఆ బాల కావు కావున ఏడ్చుచు నన్నీల ఎత్తుకొనవే నా తల్లి దేవకీ వందనంబు. వళ్ళేలహీనంబుతో ఈ రీతినున్నాను కన్న తండ్రి, నిన్నెట్లు ఎత్తుకొందు నీ ఒక్క నిమిషంబు తాళరన్నా. గంగను ప్రార్థించెను, జలనిధుల గంగ తాను పొంగెను. గంగా నదిలోనప్పుడు దేవకి జలకంబులాడెనప్పుడు ఇకనైన ఎత్తుకొనవే నా తల్లి దేవకి వందనంబు. కాని బాలుని వలెనను నన్నిట్లు ఎడబాసియుండ తగునా, నీ పుణ్యమాయ కొడకా ఇంకొక్క నిమిషంబు తాళమనుచు కామధేనువునప్పుడు దేవకి కడిగి ప్రార్థించగాను పాలవర్షము కురిసెను. అప్పుడా బాలునిపై చల్లగాను తడి వస్త్రములు విడిచెను దేవకి పొడి వస్త్రములను కట్టెను. పొత్తిళ్ల మీదనప్పుడు బాలుండు చక్కగా పవళించెను. తన రెండు హస్తములతో దేవకి బాలుణ్ణి ఎత్తుకొనెను. అడ్డాలపై వేసుకా ఆ బాలు నంద చందములు చూచెను. వసుదేవ పుత్రుడమ్మా ఈ బిడ్డ వైకుంఠవాసుడమ్మా, నవనీత చోరుడమ్మా ఈ బిడ్డ నందగోపాలుడమ్మా, సీతాపత్ర నేత్రుడమ్మా ఈ బిడ్డ శ్రీరామచంద్రుడమ్మా. శిరమున చింతామణి నా తండ్రి నాలుకను నక్షత్రము, పండ్లను పరుసవేది భుజమున చెంకు చక్రములు గలవు. వీపున వింజామరం నా తండ్రి బొడ్డున పారిజాతం, అరికాళ్ళ పద్మములను అన్నియు అమెరెను కన్న తండ్రి.
నీ రూపు నీ చక్కనా ఆ బ్రహ్మ ఎన్నాళ్ళు రాసె తండ్రి, అన్నెకారి కడుపునా ఓ అయ్య ఏల జన్మిస్తివయ్యా. నాయన్న కంసరాజు ఇప్పుడు వచ్చు వేళ ఎరన్నా, నిన్ను నేనెత్తుకొని ఏ త్రోవనే గుదుర కన్న తండ్రి. ఆ చక్కదనము చూసి దేవకి శోకింపసాగినప్పుడు తల్లి శోకము మాన్పగా మాధవుడు గట్టిగా ఏడ్వసాగే. పెద్ద బొబ్బలు పెట్టుచూ మాధవుడు తంత్రమొకటి చేసెను, శోకంబు చాలించియు దేవకి తనయుణ్ణి ఎత్తుకొనెను. నాయన్న ఊరు కోరా నా తండ్రి గోపాల పవళించరా, అల్లడుగో బూచువాడు నా తండ్రి వస్తాడు పవళించరా. బూచులను మర్దించను నళనాక్షి బుద్ధిమంతుడను అమ్మా, బూచేమి చేసునమ్మా నా తల్లి బూచి నన్నెరుగునమ్మా. నీ పుణ్యమాయ కొడకా నీ ఒక్క నిమిషంబు తాళుమనుచు అల్లడుగో జోగివాడు నా తండ్రి వస్తాడు పవళించరా. జోగి మందుల సంచులు ఏ వేళ నా చంకనుండగాను జోగేమి చేసునమ్మా నా తల్లి జోగి నన్నెరుగునమ్మా. నీ పుణ్యమాయ కొడకా నీ ఒక్క నిమిషంబు తాళుమనుచు అల్లదుగో పాము వచ్చే నా తండ్రి గోపాల పవళించరా. పామెల్ల రాజు అయినా శేషుండు పాన్పుపై ఉండగాను పామేమి చేసునమ్మా నళినాక్షి భయము నీకేలనమ్మా. నీలమేఘపు ఛాయలు నీ మేను నీలాలహారములను సద్గురుడు రాసెనాడు నా తండ్రి నీ రూపు నీ చక్కనా.
నిన్ను నేనెత్తుకొని ఏ త్రోవ పోదురా కన్న తండ్రి, నాకేమి భయము లేదే నా తల్లి, నాకేమి కొదవలేదే. మా మామ కంసకుండు ఈ వేళ నన్ను చంపగా వచ్చిన మా మామ నా చేతను మరణమై పోయేది నిజము సుమ్మా. వచ్చు వేళ ఎననుచూ నా తల్లి వసుదేవ పిలువనంపు గోపమ్మ బిడ్డనిపుడు శీఘ్రముగా తెచ్చి నీ ఉంచవమ్మా. అంతలో వసుదేవుడు బాలుణ్ణి తల మీద ఎత్తుకొనెను. రేపల్లె వాడలోను గోపెమ్మ ఇంటను వచ్చెనప్పుడు గోపెమ్మ పుత్రినప్పుడు వసుదేవు భుజములపై ఎక్కించుకు అతి త్వరముగా వచ్చెను. దేవకి హస్తముల నుంచెనప్పుడు దేవకీ తనయుడప్పుడు పుట్టెనని కంసునకు కబురాయెను. గళ్ళు గళ్ళున గుండెల ధర కంసుండు పీఠంబు దుమికెనప్పుడు జాతికములు చూసెను గండంబు తగిలనని కంసుడు చంద్రాయుధము దూసుగా శీఘ్రముగా దేవకి వద్దకొచ్చే. తెమ్మని సుతును నడిగే దేవకి అన్నది అన్నతోనూ మగవాడు కాదురన్నా ఈ పిల్ల ఆడపిల్ల నమ్మరా. ఉపవాసములు నోములు నోచి పుత్రికను కంటినన్నా పుత్రిదానము చేయరా నాయన్న పుణ్యవంతుడౌరన్నా. దేవాది దేవులైనా బ్రహ్మాది రుద్రులకు పూజ చేసి పూజ ఫలము చేతను వారి కృప వల్ల పుత్రికను గంటి నీ పుణ్యమాయరన్నా నీవు పుత్రికను దయచేయమన్నా. నిర్దయాత్మకుడొగుచూ నీవిట్లు చేయుట తగదురన్నా. ప్రేమతో చెల్లెలప్పుడు అన్నను చేయి పట్టి బ్రతిమిలాడెను. గంగా నదుల యందు పుత్రదానము చేయమని వేడెను. కాదు కాదని కంసుడు దేవకి పుత్రికను అడిగినప్పుడు అడ్డాలపై బాలను పుచ్చుకొని ఎగరేసి నరకబోయే.
అంబరమునకు ఎగరగా వేయునపుడా బాలకంసుణ్ణి చూసి నన్నేలా చంపెదవురా నీ అబ్బ రేపల్లెవాడలోను పెరుగుతున్నాడు వినరా కృష్ణావతారమై జన్మించెను. నిజముగా దోచెనప్పుడు కంసుడు ఏ తెంచి పవళించరా రేపల్లెవాడలోను పెరుగుచున్నాడని దిగులందెను. నీ అబ్బ నీ తాతరా కంసుడ కంసుండు పుట్టెననుచూ చల్లంబు వారులెల్లా ఆ కబురు చల్లగా చెప్పగాను పూతకి కబురాయెను. అప్పుడ పూతకి చనుదించెను. కస్తూరి రంగరంగా నాయన్న కావేటి రంగరంగ శ్రీరంగ రంగరంగ నిను బాసి నేనెట్లు మరచుందురా. శృంగారముగ పూతకి స్తనములకు విషధార పూసుకొనెను. రేపల్లె వాడలందు కృష్ణుడు తిరుగుచున్న చోటుకు చనుదెంచి విషపు పాలు ఇవ్వగా సమకట్టి ఇవ్వగాను బాలురతో బంతులాడ కృష్ణుణ్ణి బాలరందరూ కొట్టగా కావు కావున ఏడ్చుచూ పరిగెత్తి వీధి నడుమున నిలిచెను. ప్రేమ కృష్ణుణ్ణి చూసి పూతకి ప్రియమతో బుజ్జగించి నాయన్న ఊరు కోరా నా తండ్రి పాలు ఇచ్చెదనురారా. మూడు గుక్కలు పీల్చగా పూతకి భూమిపై కొరిగి పడగా గోపమ్మ చూసినప్పుడు బంగారు గిన్నెలో బువ్వ పెట్టి ప్రొద్దున ఉగ్గు పోసి కృష్ణుణ్ణి ఒడిలోన పండవేసే. అంతలో కంసహితుడు బండి రూపై ఎదురుగా వచ్చెను. పాదములు పిడుగుల వలె అంతలో దడదడా విసెరనప్పుడు వృషభమై వచ్చి నిలువా ఒక్కలము ఉన్న చంప వేసినప్పుడు చల్లమ్ము వారులెల్లా ఈ కబురు చల్లగా చెప్పిరప్పుడు రేపల్లె వాడలోనూ ఉన్నట్టి గోపికలు గుంపుగూడి మా ఇళ్ళకొచ్చునమ్మా, కృష్ణుడు మమురవ్వ చేసునమ్మా. తాళలేమమ్మ మేము నీసుతుడు తాళిమితో ఉండడమ్మా, ఇకనైన బుద్ధి చెప్పి ఇంతిరు పదిలంబు సేయుమమ్మా. అనుచు గట్టిగాను మనమంత గోపెమ్మ కడకు పోయి చెబుదామనుచు వారు గోపెమ్మ చెంతకే గనపుడు. గోపాలకృష్ణుడప్పుడు అచటనే పాలు త్రాగుచునుండెను. ఇది ఏమి ఆశ్చర్యమే ఓ చెలియ, ఇది ఏమి సోద్యమమ్మా. కనుపాపలను తీసునే కృష్ణుడు దొంగతనములు చేసునే, ఇకనేమి చేసినోను మన బులపాటమున వస్తిమమ్మా. అమ్మనే నెరుగనమ్మా నా త్రోవనే బోవు చుండగాను నను రవ్వ చేసినారమ్మా, నేనెంత భయపడి వస్తినమ్మా. కొబ్బరి కుడకలను చూ గోపికలు గొబ్బున పిలువ బ్రోవ, కొబ్బరి కుడకలను చూ గోపికలు గుబ్బలను చూపినారు. పౌర్ణమి రోజులందు జలజాక్షులందరూ కూడకొని చీరలటు తీసివేసి గోపికలు జలకమాడుచునుండగా తీసి ఉంచిన చీరలు కృష్ణుండు వేసే ఆ పొన్న మీద వేసే ఆ వేణునాదం ఊదుచూ ఉండెనా మాధవుండు. జలకంబు చాలించిరి గోపికలు మన చీరలే మాయని నమ్మరాదే కృష్ణుని ఇకను ఈ చిన్న గొల్లవాణ్ణినెప్పుడు. ఎంత పని చేసెనమ్మా ఓ చెలియ, ఏమి ఆశ్చర్యమమ్మా. వెదకచూ కొందరుండి నీళ్ళల్లో మునిగియుండిరి కొందరు. అప్పుడు గోపికలలో ఒక ఇంటి తాజూసి కృష్ణుణ్ణి, రారే ఓ అమ్మలారా ఈ పొన్న మీదున్న కృష్ణుణ్ణి ఇవ్వరా మా చీరలు ఓ కృష్ణ, ఇవ్వరా మా రెవికలు, దండంబు పెట్టెదమురా కృష్ణయ్య దయయుంచి దయచేయరా. అందరూ ఒక చేతితో దండంబు పెట్టగా చూచితాను, పొందుగా మీరందరూ దండంబు రెండు చేతుల పెట్టరే. ఎంత పని వచ్చెననుచూ గోపికలు మానభంగమునొందిరి. వసుదేవ తనయునకును దండంబు రెండు చేతుల పెట్టిరి. పొందుగా వలవలన్నీ కృష్ణుండు పేరు పేరున ఇచ్చెను, నాయత్త తిట్టునేమో ఎనుచునొకరితో నొకరు వగచిరపుడు. మాయాడ బిడ్డ ఇప్పుడు కొట్టునో నా బాబు దండించునో, నా మగడు బ్రతకనీడు, ఓయమ్మ నేనేమి చేతునమ్మా. కస్తూరి రంగరంగ నాయన్న కావేటి రంగరంగ, శ్రీరంగ రంగరంగ నిను బాసి నేనెట్లు మరచుందురా. కస్తూరి రంగరంగ నాయన్న కావేటి రంగరంగ, శ్రీరంగ రంగరంగ నిన్ను బాసి నేనెట్లు మరచుందురా. శ్రీకృష్ణ వాసుదేవ నందనందన కృష్ణ.